గోదావరి కనికి వచ్చిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షకు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ కు తోడేటి శంకర్ గౌడ్ మెమోరాండం సమర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు తెలంగాణ రక్షణ పార్టీ పక్షాన గవర్నమెంట్ హాస్పిటల్ మెడికల్ కాలేజీలో లో నూట యాభై మందికి జీవోపకారంగా జీతాలు ఇవ్వడం లేదని కలెక్టర్ కు అట్లాగే మెడికల్ ఆఫీసర్కు లెటర్ ఇవ్వడం జరిగింది కాబట్టి జీవో ప్రకారంగా జీతాలు ఇవ్వకుండా కాంట్రాక్టర్ అనే వ్యక్తి పదకొండు వేల రూపాయలు ఇచ్చి చేతులుపుకుంటున్నాడు కాబట్టి వాళ్ళ పిఎఫ్ కూడా పదిహేను వందల యాభై రెండు రూపాయలు ఫుల్లు మాస్టర్ చేస్తే కట్ చేయాలి ఎనిమిది వందలు మాత్రమే పిఎఫ్ కట్ చేస్తున్నాడు ఈఎస్ఐ కట్ చేస్తా కట్ చేస్తలేడు తర్వాత వారికి పిఎఫ్ నంబర్ సీరియల్ నెంబర్ కూడా ఇవ్వడం లేదు కాబట్టి గత మూడు సంవత్సరాలు ఆ కాంట్రాక్టర్ అయిపోయే పీరియడ్ అయిపోయింది ఇప్పటి వరకు కూడా వాళ్ళ జీవో ప్రకారంగా ఇస్తలేరు అనేది ఇలా కా కాంట్రాక్టర్ కార్మికులు మరి ఎంత మొర్ర పెట్టుకున్నా ఎవరు ఖర్చుకున్నా పాపన పోలేదు కాబట్టి మా పార్టీ పక్షాన మేము ఏం చేసినామంటే లెటర్ ద్వారా మరి ఆర్ఎల్సి కావచ్చు తర్వాత లేబర్ ఆఫీసర్కు ఇక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్కు కలెక్టర్కు అందరికీ లెటర్లు ఇవ్వడం జరిగింది తక్షణమే ఆ యొక్క కాంట్రాక్టరు మీద ఈ ఆఫీసర్లందరూ చర్య తీసుకొని మరి పిఎఫ్ పూర్తి స్థాయిలో కట్ చేసి మరి వాళ్ళకు ఏ స్థాయి కట్టి మరి జీవోపకరంగా జీ జీతాలు ఇయ్యాలన్నది మా యొక్క పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం